నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానము అని ఉన్నది. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి శరీరం తీసుకుంది. తీసుకుంటే ఏం జరుగుతుందంటే ఆయన మనలో ఏం చేస్తారో నివసిస్తారు. ఆయన శరీరం రక్తం తీసుకున్నప్పుడు ఆయన మనలో నివసిస్తారు అన్నమాట. క్రీస్తు మనలో ఉంటే మనం ఎలా ఉంటామనంటే ఆనందంగా ఉంటాం, ప్రేమ కలిగి ఉంటాం, సంతోషంగా ఉంటాం, చాలా ఫ్రీగా ఉంటాం. అదే చెబుతున్నారు, నేను వాని యందు నిలిచి ఉందును, జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలంగా జీవించినట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇక నువ్వు ఎవరి మూలంగా జీవిస్తావు? క్రీస్తు మూలముగా జీవిస్తున్నావు. యేసుక్రీస్తు ప్రభువారి మూలంగా ఇక నువ్వు జీవిస్తావు. ఇక నువ్వు ఏమైపోయావు? ఆయన బిడ్డ అయిపోయావు. ఇప్పుడు మొత్తం ఎవరు చూసుకుంటారు? ఇక దేవుడే చూసుకుంటే, ఇక యేసుక్రీస్తు ప్రభువారే చూసుకుంటారు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏంటి ప్రతి ఒక్కటి కూడా ఆయనే చూసుకుంటారు. ఇక నువ్వు ఆయన బిడ్డ అయిపోయావు, అక్కడ లెక్కించబడింది. ఇక తన భక్తుల ప్రవర్తన ఆయన కాచును. ఎలా కాస్తారు అని అంటే తప్పు చేసే ముందు దేవుడు చెప్పకుండా అనేది ఉండడం. ప్రతి ఒక్కరిని కూడా ఈ లోకంలో దేవుని పిల్లలలో వాళ్ళు తప్పు చేస్తున్న చేయడానికి సిద్ధపడే సమయంలో చెప్పకుండా అనేది ఉండడు. ఆదిలో నుంచి చూస్తే ఆదాము అవ్వగారిని గురించి తోటలో పండు చెట్లు అన్నీ వేసి, ఓకే మీరు ఉండేయండి, తినండి, ఏం పర్లేదని అన్నా అక్కడ ఉంచి జాగ్రత్త చెప్పిండు. అన్ని ఫలాలు తినండి కానీ ఒక్క చెట్టు ఫలం మాత్రం తినొద్దు. అలాగే మనిషికి ఏమని చెప్తారంటే నువ్వు అన్నీ చేయలే కానీ ఒక తప్పు మాత్రం చేయొద్దు అని చెప్తారు. వాళ్ళు ఎట్టయితే తినొద్దు అని చెప్పిండో అలా చెబుతారు. ఏదైతే నిన్ను పరలోకం చేర్చకుండా ఉంటుందో దాన్ని చేయొద్దు అని చెబుతారు. అన్నీ కాదు, ఆ ఒక్కటే చేయొద్దు అని చెబుతారు. ఏంటి ప్రభు ఆ ఒక్కటే అని అంటే మనకు స్పష్టంగా అర్థం అవ్వాలంటే, బాగా అర్థం అవ్వాలి అని అంటే బాప్తిస్మాలు తీసుకున్న తర్వాత వాటి విలువ ఏంటనేది అప్పుడు అర్థమైంది. బాప్తిస్మం తీసుకున్న తర్వాత నిన్ను పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తారు, సర్వసత్యములోనికి ఆయన నడిపిస్తారు. అప్పుడు నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, అంతా కూడా బాగుంటుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చినట్టు పరలోకానికి చేరుతాం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.